జై శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. నేను రెండు రోజుల క్రితం ఒక న్యూస్ చూశాను. ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో ఉన్న చర్చిలకు సరియైన అనుమతులు ఉన్నవి లేనివి తెలుసుకోవాలని, సమగ్ర విచారణ జరపాలని ఒక మెమో ప్రభుత్వం రిలీజ్ చేసినట్టుగా ఒక న్యూస్ చూశాను. దాని మీద ఈ క్రైస్తవ సంఘాలు, ఈ క్రైస్తవులు అందరూ కళ్ళు తాగి నిప్పు తక్కిన కోతుల్లా గెంతులు వేయడము, అలాగే దాన్ని ఉపసంహరణ, ఆ మెమో ఉపసంహరణ దాన్ని కూడా చూశాము. దాని గురించి కొద్దిగా మాట్లాడాలని అనుకుంటున్నాను. ఈ విషయం మీద మనకి కొద్దిగా అవగాహన కలగాలంటే శివశక్తి ఛానల్లో కళ్యాణ్ గారు చక్కటి వీడియో పెట్టారు. అది మీరు ఎవరైనా చూడకపోతే తప్పక చూడండి. ఆ వీడియో లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అయితే విచిత్రాతి విచిత్రంగా అన్యాయంని ప్రశ్నించిన న్యాయం మీద నోళ్లేసుకుని పడిపోయి ఎగబడిపోయి విక్టిమ్ కార్డులు ప్రదర్శిస్తున్న తీరు మనము భారతదేశంలో, అందున తెలుగు రాష్ట్రాల్లోనే చూస్తాము. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, కిరస్తానీ దేశం కాకపోయినా మా కిరస్తానీ దేశం మా కిరస్తానీ దేశం అని చంకలు గుద్దుకుంటారు కదా. అమెరికాలో ఒకవేళ ఇల్లీగల్గా చర్చి కడితే ఏమవుతుందో, పర్యవసానాలు ఎలా ఉంటాయో, ఇక్కడ వీళ్ళ క్రైస్తవ సోదరులని తొక్కి నార ఎలా తీస్తారో అవి క్లుప్తంగా, మరీ డీటెయిల్డ్గా వెళ్లకుండా కొద్దిగా క్లుప్తంగా పై పైన చూపిస్తాను. అలాగే అమెరికాలో ఒకవేళ చర్చి కట్టాలి అనుకుంటే ఏ విధమైన పర్మిషన్స్ తీసుకోవాలి, దాని ప్రొసీజర్ ఏమిటి కూడా డీటెయిల్స్ మరీ లోతుగా వెళ్లకుండా పై పైన అవగాహన కల్పించడానికి చూపిస్తాను. అమెరికాలో యాభై రాష్ట్రాలు ఉంటాయి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే సొంతంగా లాలు తయారు చేసుకుంటుంది, అంటే సొంతంగా చట్టాలు తయారు చేసుకుంటాయి. అయినప్పటికీ మున్సిపాలిటీ పరిధిలో సిటీకి పరిమితులను బట్టి సాధారణంగా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కి సంబంధించి రూల్స్ యూనివర్సల్గానే ఉంటాయి. ఎక్కడో కొంచెం తేడాలు ఉంటాయి అంతే. ఒక చర్చిని ఇల్లీగల్గా కట్టారు అని ఎలా పరిగణిస్తారు అంటే, సరి అయిన అనుమతులు తీసుకోకుండా కట్టినది, అలాగే సరి అయిన జోనింగ్ రూల్స్ ఫాలో అవ్వకపోవడం. అంటే ఉదాహరణకి రెసిడెన్షియల్ జోన్ తీసుకుంటే అక్కడ కేవలం నివాస స్థానాలు, గృహాలు మాత్రమే నిర్మించవలసి ఉంటుంది. అక్కడ మతపరమైన ఇటువంటి చర్చిలు కట్టడానికి వీల్లేదు. అది చర్చి అయినా సరే జోనింగ్ పరిమితులకు లోబడి ఎక్కడ ఎలా కట్టాలో అలాగ మాత్రమే కట్టవలసి ఉంటుంది. చర్చి బిల్డింగ్ కట్టేటప్పుడు బిల్డింగ్ కట్టడానికి అవసరమైన అన్ని అనుమతులు, ఇంక్లూడింగ్ సేఫ్టీ రెగ్యులేషన్స్, బిల్డింగ్ కోడ్స్ను అనుసరించి తప్పనిసరిగా అనుమతులను పొందవలసి ఉంటుంది. ఒకవేళ సరి అయిన అనుమతులు తీసుకోకుండా, జోనింగ్ రూల్స్ ఫాలో అవ్వకుండా అక్రమంగా కట్టడం కడితే తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది ఫైన్స్ వేస్తారు, లీగల్గా యాక్షన్ తీసుకుంటారు, మున్సిపాలిటీ వాళ్ళు బిల్డింగ్ని కూల్చివేస్తారు. కొన్ని కేసుల్లో మోసము, ప్రజల ఆస్తికి నష్టం కలిగించడం ఇతరత్రావి కూడా ఉండి ఉంటే తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. అన్నిటికంటే ముఖ్యమైనది వీళ్ళ రాజ్యాంగంలో మొదటి సవరణ మత స్వేచ్ఛని రక్షిస్తున్నప్పటికీ చర్చిలు కట్టడంలో ఏ విధమైన ఎక్సెప్షన్స్ ఉండవు. అవి కూడా సాధారణమైన ఇతర బిల్డింగ్లు ఎట్లా కడతారో అట్లాగే జోనింగ్ ప్రకారం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పరిమితులు అన్నీ అనుసరించి అన్ని అనుమతులు తీసుకుని కట్టవలసి ఉంటుంది. ఏ విధమైన ఎక్సెప్షన్ ఉండదు. అమెరికా రాజ్యాంగంలో అమెండ్మెంట్ వన్ మత స్వేచ్ఛ ఎట్లాగా అంటే మన రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై ఐదు లాగా. ఆ మత స్వేచ్ఛ అమెండ్మెంట్ని ఉపయోగించుకుని అడ్డదారులు తొక్కడానికి వీల్లేదు. అలాగే ఒక చర్చి కట్టాలంటే ఏ విధమైన అనుమతులు పొందాలో ప్రొసీజర్ ఏమిటో కూడా చకచకా చూద్దాము. వీళ్ళకి రకరకాల డినామినేషన్లు ఉంటాయి కదా, దాన్ని బట్టి మొట్టమొదటగా చర్చి పేరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అది యునీక్గా ఉండవలసి ఉంటుంది. కట్టాలనుకుంటున్న చర్చి యొక్క వివరాలని స్టేట్ డిపార్ట్మెంట్కి తెలియజేయాలి. చర్చికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు సక్రమంగా సజావుగా చేయడానికి ఐఆర్ఎస్కి అప్లై చేసుకుని ఎంప్లాయర్ ఐడెంటిఫికేషన్ నెంబర్ తీసుకోవాలి. ఇదే వీళ్ళకి ట్యాక్స్ ఐడి అవుతుంది. ఇండియాలో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఎలాగో అమెరికాలో ఐఆర్ఎస్ అలాగా. తరువాత చర్చి కట్టడానికి లొకేషన్ని చూసుకుని జోనింగ్ పరిమితులకి లోబడి చర్చి కట్టడానికి అవసరమైన అన్ని అనుమతులను తీసుకునవలసి ఉంటుంది. ఆ తర్వాత ఒక ఆర్కిటెక్ట్ని హైర్ చేసుకుని బ్లూ ప్రింట్స్, ప్లాన్స్ డెవలప్ చేసుకుని తర్వాత డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్ బడ్జెట్, ఒకవేళ అవసరమైతే వాళ్ళు బ్యాంక్ లోన్స్ అవి అన్న తీసుకుంటారేమో దానికి సంబంధించి బడ్జెట్ తయారు చేసుకుని బిల్డింగ్ కట్టడానికి కాంట్రాక్టర్ని సెలెక్ట్ చేసుకుని తర్వాత బిల్డింగ్ పర్మిట్స్ అన్నీ లోకల్ అథారిటీస్ నుంచి కన్స్ట్రక్షన్ ప్లాన్స్ అన్నీ సబ్మిట్ చేసి తెచ్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత సైట్ని ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. పూర్తిగా క్లీన్ చేయడం, చెత్తా చెదారం అది తొలగించడం, అది తర్వాత కన్స్ట్రక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ ప్రొసీజర్లో కూడా వివిధ ఫేజుల్లో రకరకాల ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి. ఉదాహరణకి బిల్డింగ్ కట్టేటప్పుడు చేసే ఇన్స్పెక్షన్స్లో రకరకాల ఫేజుల్లో రకరకాలు జరుగుతూ ఉంటాయి. Plumbing, electrical, fire safety, fire alarms అవి ఖచ్చితంగా పెట్టవలసి ఉంటుంది. అలాగే జనరల్గా బిల్డింగ్ ఇన్స్పెక్షన్స్ అన్నీ ప్రతి ఫేజ్లోనూ జరుగుతాయి. ఫినిషింగ్ టచెస్లో ఇంటీరియర్ డిజైన్తో పాటు ల్యాండ్స్కేపింగ్ కూడా పూర్తవ్వాలి. అవన్నీ పూర్తి అయితే కానీ ఫైనల్ ఇన్స్పెక్షన్ జరిగి ఆక్యుపెన్సీ పర్మిట్ ఇవ్వరు. ఆక్యుపెన్సీ పర్మిట్ వస్తే కానీ బిల్డింగ్ అఫీషియల్గా ప్రారంభించడానికి ఉండదు. అలాగే చర్చి కట్టేటప్పుడు ఒక చర్చికి కనీసం వంద మంది నుంచి నూట ఇరవై ఐదు మంది వస్తారు అనుకుంటే ఆ చర్చి కట్టడానికి కనీసం ఒక ఎకరం ల్యాండ్ ఉండాలి. అలాగే ప్రతి ఇద్దరికి ఒక పార్కింగ్ స్పేస్, అంటే సాధారణంగా వంద నుంచి నూట ఇరవై ఐదు మంది వస్తారనుకుంటే కనీసం నలభై ఐదు పార్కింగ్ స్పేసెస్, నలభై ఐదు కార్లు పట్టేంత పార్కింగ్ స్పేస్ పార్కింగ్కి అలాట్ చేయాలి. మా కిరస్తానీ దేశం మా కిరస్తానీ దేశం అని సంకలు గుద్దుకుంటారు వీళ్ళు. వీళ్ళ కిరస్తానీ దేశంలోనే వీళ్ళ కిరస్తాని సోదరులే ఎంత కఠినంగా వ్యవహరిస్తారో చూసుకోండి. చర్చ్ ఒక్కటే కాదు, ఏ బిల్డింగ్ అయినా, బిజినెస్ యూనిట్ అయినా, ఇల్లు అయినా, క్లబ్ అయినా, చర్చ్ అయినా, దేవాలయం అయినా, ఏదైనా సరే రూల్స్ అంటే రూల్సే, ఖచ్చితంగా ఫాలో అయి తీరవలసిందే. ఈ దేశంలో ఇలాంటి రూల్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మన దేశంలో కూడా ఇంచుమించుగా ఇట్లాంటి రూల్సే ఉంటాయి, ఉండి ఉంటాయి. విచిత్రం ఏంటంటే మనలో చాలామందికి కనీసం బిల్డింగ్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అనేది ఒకటి ఉంటుంది. అది తీసుకుంటే కానీ, అది క్లియర్ అయితే కానీ అఫీషియల్గా ఆ బిల్డింగ్లోకి వెళ్ళకూడదు అన్న విషయం కూడా తెలియదు. ఇల్లీగల్ చర్చెస్ ఏమన్నా ఉన్నాయా ఎంక్వైరీ చేయండి అన్నప్పుడు అసలు వీళ్ళు ఏమనాలి? దమ్ముంటే రండి, వచ్చి చెయ్యండి, మేము ఖచ్చితంగా లీగల్గా కట్టాము, ఏ డాక్యుమెంట్ కావాలంటే ఆ డాక్యుమెంట్ అడగండి చూపిస్తాము అనాలి. అట్లాంటిది వీళ్ళందరూ అలాగా అప్పుడే గుంపులు గుంపులుగా చేరిపోయి తిరగబడుతున్నారంటే అసలు వీధికి ఎన్నున్నాయి ఇల్లీగల్ చర్చెస్? అసలు ఈ కన్స్ట్రక్షన్ వ్యవహారం ఏంటి, ఈ బిల్డింగ్లు ఏంటి, ఈ జోన్లు ఏంటి, ఎలా కట్టాలి, ఏ విధమైన నిబంధనలను పాటించాలి, ఆ రూల్స్ ఏమిటి, ఎక్కడ దొరుకుతాయి, పంచాయతీ ఆఫీసులో దొరుకుతాయా, వెళ్ళండి తెచ్చుకోండి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి, కనీసం అవగాహన పెంచుకోండి ముందర. నేను ఇక్కడ చెప్పేది కేవలం ఇల్లీగల్ చర్చెస్కి మాత్రమే కాదు, ఇల్లీగల్గా ఏది కట్టినా ఇల్లీగలే. అక్కడ అధికారులలో మార్పు రావాలి, నీతి నిజాయితీగా వ్యవహరించాలి, రూల్స్ ఉంటే రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. కొందరికి ఎక్సెప్షన్ ఇచ్చి కొందరికి రూల్స్ పాటించినా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టి ఈ వ్యవహారం మారాలి. మారాలంటే మనలోనే చైతన్యం రావాలి, మనకి అవగాహన పెరగాలి. మనకి అవగాహన పెరిగితే మనకి ప్రశ్నించే తత్వం కూడా అలవడుతుంది. ఈ వీడియో మీ ముందుకు నేను ఎందుకు తీసుకొచ్చానంటే అమెరికాలో ఇలా ఉంటుంది, ఇంకో చోట అలా ఉండదు అని కాదు. సాధారణంగా ఇట్లాంటి రూల్స్ ప్రతి దేశంలోనూ ఒకేలాగా ఉంటాయి. ఇక్కడ ప్రజలకు ఉన్నట్టు అవగాహన అక్కడ కూడా మనము అవగాహన పెంచుకోవాలి. అందుకని ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.